ప్రజల మనోభావాలకు అనుగుణంగా పాలన అందించే గుణం N.D.A డీఎన్ఏలోనే ఉందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. కూటమి ప్రభుత్వం మొదటి ఏడాది పాలనలో ఆరోగ్యాంధ్రప్రదేశ్ దిశగా చేసిన ప్రయత్నాలు, వచ్చిన ఫలితాలపై ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాదిలోనే primary health care, critical care, diagnostic సెంటర్లు కొత్తగా నిర్మించామన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల వద్దకే వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చినట్లు మంత్రి తెలిపారు.
సిబ్బంది, అధికారుల నుంచి కింది స్థాయి దాకా అందరి సహకారంతో మేము తెచ్చిన మార్పు, ప్రజలకే అందుతున్న నాణ్యమైన సేవలు, మౌలిక సదుపాయాల కల్పన, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ పెంపు, ముఖ్యంగా జవాబుదారీతనం, ఒక క్రమశిక్షణ, సమయానికి డ్యూటీకి రావడం, పేషెంట్ల పట్ల కంపాషనేట్గా వాళ్ళకి సేవ చేయడం, జనరస్గా ఉండడం, ఇవి ఈ సంవత్సర కాలంలో మేము తీసుకొచ్చాం. మొట్టమొదటగా ఈ ప్రైమరీ హెల్త్లో నేషనల్ హెల్త్ మిషన్ కింద 30 రకాల పథకాలు, స్కీములు ఉన్నాయి. వాటి కింద అనేక రకాలైన సేవలు అందిస్తున్నాం. వాటిలో మేము తెచ్చిన మార్పుకి గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం NHM కింద పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్ని 100 కోట్ల ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో గ్రామీణ ప్రాంతంలో మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు దేశవ్యాప్తంగా 1,75,000 దాకా ఏర్పాటు అవుతే రాష్ట్రంలో 10,032 ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం 6,000 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని విలేజ్ హెల్త్ క్లినిక్ల పేరుతో నిర్మించడానికి సంకల్పించగా 3,105 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లని రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే నిర్మించి మిగిలినవన్నీ వివిధ దశల్లో వదిలేసింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటైన తర్వాత ఈ సంవత్సరం 15th finance commission కింద, అదేవిధంగా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద 3,318 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని నిర్మించడానికి కేంద్రం నుంచి నిధులు తీసుకోవడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికే 104 మెడికల్ మొబైల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఒక మొబైల్ మెడికల్ యూనిట్గా మాత్రమే ఇప్పటిదాకా వాడుతూ ఉంటే, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వాటిలో ఒక డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కూడా 47 టెస్టులు చేసే విధంగా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ని కూడా తీసుకోవడం జరిగింది. 34 MMUల్లో వీటిని ఏర్పాటు చేయడం, తద్వారా గ్రామాలకి ఇంటి వద్దకే వెళ్ళి ఈ డయాగ్నోస్ చేసే పరిస్థితిని.